వైసీపీ ఎంపీ గురుమూర్తి చేసిన ఒక న్యాయ పోరాటం మిస్ఫైర్ అయిందా? పోలీసులకి మేలు చేద్దాం అనుకున్నారు. ఎంపీగా, అది కూడా ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఎంపీగా ఆయన ఒక పిల్లు దాఖలు చేయలేకపోయినంత మాత్రం నష్టం ఏమి ఉండదు, పిల్లు వేయకపోయినా ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ పోలీసుల కోసం వాళ్ళకి సంబంధించిన కొన్ని ఏవైతే ఉన్నాయో వాటి మీద ఎంతో కొంత న్యాయం చేయాలి, కోర్టుకు వెళ్ళి న్యాయం చేస్తుంటే ఖచ్చితంగా ఆయనకు ఆ క్రెడిట్ దక్కి ఉండేది. ఆ క్రెడిట్ కోసం ఆశపడి ఉంటారని నేను అనుకోను, కానీ ఏదో చేద్దాం అనుకున్నారు. కాకపోతే అది చివరికి ఎలా అయిందంటే, వాస్తవానికి పోలీస్ శాఖలో క్రమశిక్షణా చర్యలు ఎదుర్కొంటున్న అధికారులు అలాగే ఉద్యోగుల పక్షాన ఒక న్యాయ పోరాటం చేయడం మొదలుపెట్టారు వైసీపీ ఎంపీ, తిరుపతి ఎంపీ మద్దెల గురుమూర్తి. కానీ అది మేలు జరగకపోగా వాళ్ళకి ఇప్పుడు ప్రభుత్వం వద్ద మరింత చెడ్డయ్యారా అనేది ఇప్పుడు చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు కానీ ఇతర అధికారులు కానీ తలలు పట్టుకుంటున్నారట. తాము ఒక రకంగా వాళ్ళేం సాయం చేయమని అడగలేదు, ఈయన్ని అడగకపోయినా ఈయన చేద్దాం అనుకున్నారు. కాకపోతే ఇప్పటికే వాస్తవానికి వాళ్ళ పోస్టింగ్ల విషయంలో దాదాపు పదిహేడు నెలలు అయిపోతుంది. ఇప్పటికే జీతాలు కూడా లేకుండా అల్లాడిపోతున్నారు చాలామంది. వాళ్ళకి పోస్టింగ్లు కూడా ఇవ్వలేదు, వాళ్ళని పక్కన పెట్టారు అనేది. అంటే ఇది ఒక రకంగా ఇప్పుడు ఎప్పుడైతే కోర్టు అది మా పరిధిలో లేదు, మేమేం పోలీస్ శాఖని కట్టడి చేయలేము, నియంత్రించలేము ఎప్పుడైతే చెప్పేసిందో ఇప్పుడు అది మిస్ఫైర్ అయ్యిందా అనేది ఇప్పుడు వాళ్ళు ఆలోచిస్తున్న పరిస్థితి. ఎందుకంటే రాష్ట్రంలో ఈ వీఆర్లో ఉన్న పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇమీడియట్గా పోస్టింగ్లు ఇవ్వాలి అనేది సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం పోలీసు ఎస్టాబ్లిష్మెంట్ బోర్డు ఏర్పాటు చేసే ఆదేశాలు ఇవ్వాలి అని, ఈ బోర్డు ద్వారానే బదిలీలు నియామకాలు జరిగేలా ప్రభుత్వానికి నిర్దేశం చేయాలి అని కోరుతూ వేసిన ప్ర ప్రయోజన ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఏదైతే ఉందో హైకోర్టులో గురుమూర్తి గారు వేసిన వ్యాజ్యం, దాని మీద కోర్టు చెప్పిన తీర్పు మీరు అవసరమైతే సుప్రీంకి వెళ్ళండి తేల్చుకోండి అని చెప్పడం. ఈ నేపథ్యంలో పోలీసు అధికారులను దీర్ఘకాలం పోస్టింగ్లు ఇవ్వకుండా జీతాలు చెల్లించకుండా ఉండటం పైన కూడా విచారణకు ఆదేశించాలి అని చెప్పి ఆ వ్యాజ్యంలో కోరిన నేపథ్యంలో దీనికి పోలీస్ శాఖను నడిపించడం తమ బాధ్యత కాదు అంటూ ఆ పిటిషన్ కొట్టేసింది కోర్టు. ఈ నేపథ్యంలోనే ఉద్యోగులు అధికారులు సేవలను ఎలా వినియోగించుకోవాలో పోలీస్ శాఖకు తెలుసు అని ఫలానా విధులు అప్పగించమని తాము నిర్దేశించలేము అని కూడా తేల్చెప్పేసింది. దీంతో ఇప్పుడు ఆ వీఆర్లో ఉన్న పోలీసులకు కొత్త టెన్షన్ మొదలైందట. నిజానికి వీఆర్లో ఉన్న పోలీసుల కోసమే వైసీపీ ఎంపీ పిటిషన్ వేసిన కోర్టు వ్యాఖ్యలతో ప్రభుత్వానికి ఈ విషయంలో స్వేచ్ఛ లభించినట్లయింది. అది విషయం. ఏ ప్రభుత్వం ఉన్నా కొందరు పోలీసులు వీఆర్లో ఉంచడం అనేది ఒక పరిపాటి. క్రమశిక్షణా చర్యల్లో భాగంగా లేదా తగిన పోస్టు ఖాళీ అయ్యే వరకు కూడా పోలీసులను వెయిటింగ్లో పెడతారు. కొన్నిసార్లు రాజకీయంగా మాట వినని వారిని, తమ ప్రత్యర్థులతో సఖ్యతగా మెలిగిన వారిని ఇలా పక్కన పెట్టడం అనేది సహజం. అయితే గత ప్రభుత్వ హయాంలో కూడా కొందరు ఇలాగే ఒక ఐదేళ్లు పోస్టింగ్లు ఇవ్వకుండా పక్కన ఉన్నారట. ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా అదే పనిచేస్తుంది. కానీ ఇప్పుడు వైసీపీ మాత్రం ఈ కూటమి ప్రభుత్వం వీఆర్లో ఉంచిన వారికి పోస్టింగ్లు ఇవ్వాలి అని కోర్టుకెక్కి ఆ పోలీసుల సానుభూతి పొందాలని చూసి వారికి మరింత ముప్పు తెచ్చినట్లయింది అనేది అయితే తాజాగా వినిపిస్తున్న విమర్శ. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నూట తొంభై తొమ్మిది మంది ఉన్నారట. అధికారిక లెక్కలు చెబుతున్నాయి డిఎస్పీలు కానీ, సిఐలు కానీ, ఎస్ఐలు కానీ వీళ్ళందరూ కూడా గత ప్రభుత్వంలో నాటి ప్రభుత్వ పెద్దలకు సన్నిహితంగా మెలిగారు అని ప్రచారంలో ఉన్న ఐపీఎస్లు పివి సునీల్ కుమార్ కానీ, కొల్లి రఘురామిరెడ్డి కానీ, సంజయ్ కానీ, పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, రిషాంత్ రెడ్డి, ఇలా చాలామంది క్రమశిక్షణా చర్యల కింద వాళ్ళని పక్కన పెట్టారు. అయితే వీరికి పోస్టింగ్లు ఇప్పించే విషయంలో ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి అని భావించిన వైసీపీ కోర్టులో ఫిల్ వేయించింది. మొత్తానికి అది మిస్ఫైర్ అయ్యింది అని చెప్తున్నారు. ఏది ఏమైనా మంచి చేయాలనుకున్నారు పాపం ఎంపీ గురుమూర్తి గారు, అది మంచి జరగకపోగా వాళ్ళని చిక్కుల్లో పడేసిందా అనేది ఇక్కడ చర్చ.